కొవ్వూరు పట్టణంలో తొంభై శాతం పెన్షన్లు పంపిణీ పూర్తయిందని కొవ్వూరు పురపాలక సంఘ కమిషనర్ డానియల్ జోసెఫ్ పేర్కొన్నారు. పురపాలక సంఘ కార్యాలయం వద్ద శుక్రవారం కేసీఎఫ్ న్యూస్తో మాట్లాడుతూ వృద్ధాప్య, వితంతు పెన్షన్లు నాలుగు వేల ముప్పై ఏడు మంది లబ్ధిదారులు ఉన్నారని వీరిలో మూడు వేల ఆరు వందల లబ్ధిదారులకు పెన్షన్ పంపిణీ కార్యక్రమం సజావుగా జరిగిందని తెలిపారు.
కొవ్వూరు పట్టణ పరిధిలో వృద్ధాప్య పెన్షన్లు కానీ మరియు వికలాంగుల పెన్షన్ మరియు విడో పెన్షన్ సంబంధించి మొత్తం నాలుగు వేల ముప్పై ఏడు గాను పట్టణ పరిధిలో మూడు వేల ఆరు వందల ముప్పై ఐదు పంపిణీ చేయడం జరిగింది. ఏకమొత్తంగా నైంటీ పర్సెంట్ మా యొక్క సచివాలయ సిబ్బంది ప్రతి ఒక్క పెన్షన్దారులకి సరైన సమయంలో వాళ్ళకి అందించి పట్టణ పరిధి నైంటీ ఫైవ్ నైంటీ పర్సెంట్ పూర్తి చేయడం జరిగింది. మరి ముఖ్యంగా పెన్షన్ కొరకు రాలేని వృద్ధులకు సంబంధించి కానీ, వికలాంగులకు కానీ, మరి వీల్ చైర్లో ఉన్న పర్సన్స్కి సచివాలయ సిబ్బంది వారి ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఇవ్వటం జరిగి మొత్తం నాలుగు వేల ముప్పై ఏడు గాను మూడు వేల ఆరు వందల ముప్పై ఐదు పెన్షన్లు పంపిణీ చేయడం జరిగింది.